ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం మిథున రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఆగస్టు 16వ తారీఖు శనివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం మిథున రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మరో 40 గంటల్లో మిమ్మల్ని వెతుక్కుంటూ ఒక అమ్మాయి మీ దగ్గరికి గ్యారంటీగా వస్తుంది. అయితే ఏం జరుగుతుంది మరి ఇంతకి మరో 40 గంటల్లో మిథున రాశి వారికి సంబంధించిన వీరి జీవితంలో ఎలాంటి మార్పులు జరుగుతాయి, ఒక అమ్మాయి మిమ్మల్ని ఎందుకు
నెంబర్ 1 వశీకరణ జ్యోతిష్యాలయం శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గుప్త నిధులు వెలికి తీయబడును. భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
వెతుక్కుంటూ వస్తుంది? ఇంతకు అసలు ఆ అమ్మాయి ఎవరు? ఈ విధంగా మరెన్నో విషయాలు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ ఫలాల గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే గనక మిథున రాశి వారికి సంబంధించినటువంటి మరో 40 గంటల్లో వీరి జీవితం అనుకోండి సంఘటనల ద్వారా జరిగిపోతుంది. ఎన్ని మార్పులు జరుగుతున్నాయి? మరి మిమ్మల్ని వెతుక్కుంటూ ఒక అమ్మాయి మీ దగ్గరికి గ్యారంటీగా ఇది జరుగుతుంది. మరి ఇంతకు ఆమె ఎందుకు వస్తుంది, ఆమె ఎవరు అని తెలుసుకుందాం. మరో 40 గంటల్లో మిథున రాశి వారికి నిజంగా మీరు నమ్మినా నమ్మకపోయినా సరే మిమ్మల్ని వెతుక్కుంటూ ఒక అమ్మాయి మీ దగ్గరికి అయితే రావటం అనేది జరుగుతుంది. అతిగా ఇష్టపడి ఫైనల్గా లవ్ చేస్తున్న మీకు అసలు ఈ విషయం ఇప్పటి వరకు తెలియదండి. ఏదైనా సిచ్యువేషన్లో ఉందంటే అది మీకు the best అని చెప్పుకోవాలి. ఎవరైతే ఉన్నారో అమ్మాయి మిమ్మల్ని గాఢంగా ప్రేమించి మీ దగ్గరికి వచ్చి మీకు ప్రపోజ్ చేయడం అనేది జరుగుతుంది. మీకు అస్సలు చూసి ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఈ విధంగా ఎవరైతే మిథున రాశి వారు ఎవరినైతే జస్ట్ ఉంటారో వారికి ఈ యొక్క సంఘటన జరుగుతుంది. ఇక మిథున రాశి వారు నిజంగా మిమ్మల్ని వెతుక్కుంటూ ఒక అమ్మాయి అయితే రావడం వల్ల, నిజంగా మీరు ఆమె మీ దగ్గరికి రావడం వల్ల గ్యారంటీగా మీ జీవితంలో ఎన్నో మార్పులు చోటు చేసుకుంటాయి. అంటే ఆమె దగ్గరికి వచ్చి కేవలం ప్రేమించడం అనే కాదు, మీ జీవితం అనేది మారబోతుంది. నిజంగా మీ దగ్గర ఆ అమ్మాయి అనేది నేను ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుందామా అని ఎవరైతే అంటారో ఆ అమ్మాయి ఫేక్ కాదండి, ట్రూ పర్సన్. ఖచ్చితంగా అలాంటి అమ్మాయిలు మీ దగ్గరికి వస్తారు. అంటే మిమ్మల్ని ప్రాణంగా ప్రేమించి పెళ్లి చేసుకుందామా అనే తాట ఆలోచన ఆమెకు అర్థమవుతుంది. మిథున రాశి వారు అస్సలు అమ్మాయిని మిస్ చేసుకోకండి. ఎందుకంటే ఆ అమ్మాయి వల్ల రాబోయే రోజుల్లో మీకు అదృష్టం రెండింతలు పట్టబోతుంది. ఇప్పుడు మీకు కొంత అమౌంట్ అయితే వస్తుంది అనుకోండి, ఇంతకు 4 రెట్లు అమౌంట్ మీకు ఇస్తారు. అది వృత్తి వ్యాపారాలలో, ఉద్యోగాలలో, బిజినెస్లలో పరంగా, న్యాయపరంగా దానికి సంబంధించిన మీ అదృష్టం రెండింతలు పట్టబోతుంది. కాబట్టి డబ్బు నిజంగా మీకు అనుకున్న దానికంటే పెద్ద మొత్తంలోనే సంపాదిస్తారు. రాబోయే రోజుల్లో అమ్మాయికి సంబంధించిన మీ జీవితంలో ఎన్నో మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజమండి. మిథున రాశి వారు ఈ విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే అలాగే చిన్ననాటి ప్రయత్నంతో సక్సెస్ కంపెనీ అనేది అవుతుంది, ఆఫర్ అనేది వస్తుంది. ఇక మీరు చాలా హ్యాపీగా ఉంటారు. ఇకపోతే వృత్తి జీవితంలో బాగా బిజీగా ఉన్నారు. ఎవరు అంటే మీ యొక్క వ్యక్తులు ఈ సమయంలో మంచి వృద్ధిలోకి రాణిస్తారు. దీంతో మీరు రాబోయే రోజుల్లో మంచి రెమ్యునేషన్ పొందడం అనేది జరుగుతుంది. హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ ఉంటారు. అన్ని రకాలుగా కూడా మీకు ఎన్నో లాభాలను రాణిస్తారు. ప్రతి ఒక్క విషయంలో కూడా మీరు అనేది వృద్ధిలోకి రావడం అనేది జరుగుతుంది. ఈరోజు దినఫలాల ప్రకారం రాశి ఫలాలు ఉన్నాయి. ఇక సో ఖచ్చితంగా చూసారు కదండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి